సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉపాధి కూలీలకు కనీస వేతనం నాలుగు వందలు. సో ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎట్టకేలకు ఉపాధి కూలీలకు వేతనం నాలుగు వందలకైతే చేయడం అయితే జరిగింది. గ్రామీణ upadi hami pathakam విధుల్లో గ్రామాల్లో అవసరమైన అభివృద్ధి పనులు చేపట్టడానికి కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున గ్రామాలకు సభలు అయితే గ్రామ సభలు నిర్వహిస్తుంది. అయితే ఉపాధి కూలీలకు కనీస వేతనం నాలుగు వందలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంటే మరింత మంచిదని మిగిలిన వారైతే కోరుతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా నెల్లూరులో మీటింగ్ అయితే పెట్టారు. ఈ గ్రామ సభల మీటింగ్లో అయితే మాట్లాడడం అయితే జరిగింది. తెలుగుదేశంలో అధికారంలో ఉన్న సమయంలోనే పంచాయతీలు నిర్వీర్యం చేసిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినందుకు ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనం నాలుగు వందలు ఇస్తే మరి నిరుపేదలకు కొంత అండగా నిలుస్తున్నట్లు ఉంటుందని చెప్పేసి చెప్పారు. అయితే నిన్న జరిగిన మీటింగ్లో నిన్న జరిగిన మీటింగ్లో చంద్రబాబు గారు కూడా ఉపాధి హామీకి సంబంధించి కూలీ డబ్బులు అయితే పెంచుతున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. రెండు వేల రెండు వేల ఐదులో స్టార్ట్ అయింది మనకి ఈ పథకం. అయితే ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు మనకి దాదాపు రెండు వందల డెబ్బై రూపాయల వరకు కూలీ అయితే ఇస్తున్నారు. దీన్ని నాలుగు వందల వరకు చేయాలని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం అయితే జరిగిందనమాట. తొందరలోనే దీన్ని అయితే కొంతవరకు అయితే ఇప్పుడు పెంచారు మనకి చంద్రబాబు గారు. సో మ్యాక్సిమం నాలుగు వందల రూపాయలు అయితే ఇచ్చేందుకు అయితే కసరత్తు చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.